దేవుడు మోషే దగ్గరికి వెళ్ళడం అవసరమా? ఇంతమంది ఉన్నారు కదా అక్కడ, ఎవరో ఒకరిని ఏర్పాటు చేసుకోవచ్చు కదా. ఏమంటే ఐగుప్తు దేశంలో చాలామంది ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు చాలామంది, అందరూ యాకోబు సంతానం. అంతమందిని వదిలివేసి చెప్పండి దేవుడు మోషే కోసం రావాలా ఇక్కడికి మళ్ళీ మిద్యాను దేశంలో? అప్పటికి మోషే వయసు ఎంత? ఎనభై ఏండ్లు. ఏమంటే ఎనభై ఏండ్లు ఉన్న మోషే కోసం దేవుడు వచ్చి మళ్ళీ అక్కడ మాట్లాడి తన అన్నయ్యని పంపి ఆయనకు అద్భుత సూచక్రియలు చేసి చెప్పండి ఎందుకు చెప్పండి వచ్చాడు మోషే దగ్గరికి? మోషే అంటే దేవుడికి ఎందుకు తెలిసే ఇష్టం? మోషే తన జాతి కోసం ఆయన ఐగుప్తు ఫరో దగ్గర ఉన్న, ఫరో దగ్గర పెంచబడినా సరే తన జాతి వారంటే చాలా ఇష్టం అతనికి. అంటే తన కుటుంబం కాదు, అక్కడ కుటుంబం కోసం మాట్లాడలేదు ఆయన. ఏమన్నాడు? తన జాతి ఇశ్రాయేలు ప్రజలు పన్నెండు గోత్రాలు ఉన్న వారందరి కోసం ఆయన వచ్చి ఆలోచించాడు. వారు వారు చేస్తున్న వెట్టి చాకరీ చూశాడు. చూసి వీరు నా వాళ్ళు, వీరు నా ప్రజలు, వీరంతా ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు సంతతి. వారిని చూసి వారి మీద జాలిపడ్డాడు మోసే. అందుకే మనం కూడా ఏమంటే మనం కూడా అందుకే బైబిల్ ఎవరైతే నిత్యము ధ్యానిస్తారో, బైబిల్ ఎవరైతే చదువుతుంటారో, ఏమంటే ధర్మశాస్త్రాన్ని ఎవరైతే ధ్యానిస్తారో, లేక మన వాళ్ళు ఎవరైనా కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో ఉంటే వారిని ఎలాగైనా ఏమంటే దేవునిలోకి నడిపించాలి అనే తపన ఉంటే మాత్రం దేవుడు ఖచ్చితంగా మనల్ని విడిచిపెట్టడు. ఇప్పుడు నా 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 కుటుంబం నేను బాగుంటే చాలు అనుకున్న వారిని దేవుడు పట్టించుకోడు, వదిలేస్తాడు. స్వార్థం ఉన్నవాడిని దేవుడు వదిలేస్తాడు, వారిని దేవుడు ఆశీర్వదించడు. అసూయ, మచ్చరము, నేను బాగుంటే చాలు, లేక నా కుటుంబం బాగుంటే చాలు, లేక నా బంధువులు బాగుంటే చాలు అనుకున్నవాడు దేవుడు పట్టించుకోడు. మోసే ఏమనుకున్నాడు తెలుసా? మో చూడండి ఒకసారి నిర్గమకాండం. ఆయన యవనస్తుడు కదా మొదట, యవన కాలంలో మోసేకి పెళ్లి జరగకముందు నిర్గమకాండము రెండవ అధ్యాయము పదకొండవ వచనం చూడండి. ఆ దినములలో మోషే పెద్దవాడే తన జనుల యొద్దకు పోయి చూడండి వారి భారములను చూచెను. అప్పుడు అతడు తన జనుల్లో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. ఎవరు చూశారండి? ఒక హెబ్రీయుని కొట్టింది ఎవరు? ఐగుప్తుడు కొట్టాడు. చెప్పండి, ఈయనెవరు? ఐగుప్తులుగా ఎక్కడ పెరిగాడు? ఫరో.